హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నాను. యాక్చువల్గా నేనైతే అన్నం తింటమే తక్కువ, చాలా చాలా తక్కువ తింటా. ఎప్పుడో రోజు రోజు రెండు రోజులకు ఒకసారి అలా తింటుంటారు. నన్ను డిఫరెంట్గా చూస్తుంటారు అందరూ కూడా తెలిసిన వాళ్ళు. ఎక్కువ ఫ్రూట్స్, జ్యూసులు, ఇంకా ఏదో అవి ఇవి చెత్త ఇవి తినడానికి ఎక్కువ ఇష్టపడతా. ఎప్పుడన్నా తింటుంటాను అనమాట. అన్నం తిన్నప్పుడు మాత్రం ఆమ్లెట్ కానీ, పచ్చడి అన్నం కానీ, లేకపోతే చికెన్ ఇలాంటివి తినడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటా. ఈరోజైతే కొంచెం అన్నం తినాలి, చాలా రోజులు అయిపోయింది, టూ త్రీ డేస్ అయిపోయిందని అయితే అనుకున్నా. సో కొంచెం పండు మిరగాయ పచ్చడి మీకు అందరికీ తెలిసే ఉండి ఉంటుంది. ఆ పచ్చడితో ఆమ్లెట్ అయితే వేసుకుని తిందామని అయితే ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. సో ఇది ఒక చిన్న క్లిప్లో అయితే మాత్రం మీకు చూపిస్తున్నా. ఇది జస్ట్ రైస్ సింపుల్గా ఆమ్లెట్. నేనైతే ఇలా చాలా చాలా సింపుల్గా తింటూ అయితే ఉంటాను అన్నం అయితే. ఇంకా వేరే వేరే ఫ్రూట్స్, స్నాక్స్, టీ, కాఫీలు అయితే వెళ్తూనే ఉంటాయి. కానీ ఈవెన్ తిన్న తర్వాత ఈవెన్ వెంటనే ఏదైనా తినాల్సి వచ్చినా మళ్ళీ వెంటనే తినగలుగుతాను. ఒక పావు గంటకైనా సరే అంత ఖాళీ ఉంటే ఉంచుకుంటాను. అది నాకు హెల్త్కి కూడా మంచిదని నా ఒపీనియన్. మరి మీరైతే ఏమంటారు చెప్పండి. నా ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఫుడ్ తీసుకోవడానికి రెడీ అయిపోతున్నాను. ఇప్పుడైతే క్వార్టర్ టు వన్ అయితే అయింది afternoon. Please watch it. Thank you.